విజయవాడ వరద బాధితులకు ముస్లిం సోదరులు అండగా నిలుస్తున్నారు. వరద బాధితులకు సహాయం అందించేందుకు రాష్ట్ర జమాయత్ అలే హలీస్ ఆధ్వర్యంలో వేలాది మందికి నిత్యావసర సరుకుల కిట్లు అందజేశారు. వరదలు వచ్చిన రోజు నుంచి బాధితులకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేస్తున్న ముస్లిం సోదరులతో ETV ప్రతినిధి కనకరావు ముఖాముఖి.
విజయవాడ వరద బాధితుల్ని ఆదుకునేందుకు అనేక సంస్థలు ముందుకొస్తున్నాయి. అందులో భాగంగానే మతాలకు అతీతంగా ముస్లిం సోదరులు విజయవాడ సింగనగర్ ప్రాంతంలో అనేక మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ పది రోజులు పది పదిహేను అంటే రెండు సుమారు రెండు వారాల పాటు ఉపాధి లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రాంత ప్రజలు ఇల్లు సర్వం కోల్పోయి నానా అవస్థలు పడ్డారు. అలాంటి వారికి ముస్లిం సోదరులు కూడా చేయూతేస్తున్నారు. ప్రస్తుతం ఆ ముస్లిం ఆర్గనైజేషన్ సంబంధించి కొంతమంది వ్యక్తులు పంపిణీ చేస్తున్న దృశ్యాలు కూడా మనం చేయొచ్చు, చూడొచ్చు. దాంతోపాటు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి అడిగి సుమారు ఎంతమందికి చేశారు, వాళ్ళు ఎందుకు ఇలా సేవా కార్యక్రమం చేస్తున్నారనే విషయాల్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు, ఎంతమందికి సుమారుగా ఈ నిత్యావసర సరుకులన్నీ పంపిణీ చేశారు, ఎన్ని రకాల వస్తువులు వస్తున్నారు?
ఇది ఎప్పటి నుంచో భారీ వర్షాలు మొదలైనదో మొదటి మొదటి నుంచే రోజు నుంచే మా జమియత్ తరఫు నుంచి చాలామంది వరద బాధితులకు అత్యంత అవసరాలు ఉన్న వాళ్ళకి సరుకులు అందిస్తున్నాము. ప్రతిరోజు ఏదో ఒకటి సరుకు అందిస్తూనే ఉన్నాము. మొదటి రోజు అయితే వాళ్ళకి ఆహారాన్ని, టిఫిన్ ఇవన్నీ పంచిపెట్టారు. వరద నీళ్లు పోయాక వాళ్ళకి అత్య అవసరాలు, ఇంటి అవసరాలు ఉన్న ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంటి సరుకులు తక్రీబన్ ఇరవై ఇరవై రకాల సరుకులు మనం అందిస్తున్నాం. దాంట్లో ఒక కిట్ కిట్ మాదిరిగా ఇదంతా రాష్ట్ర జమియత్ అలీ హదీస్ ఆంధ్రప్రదేశ్ తరఫు నుంచి జరుగుతుంది. మనము వరద బాధితులకు సహాయాన్ని అందించడానికి మొత్తం రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లో అధ్యక్షులకి మనం చెప్పం ఇలా సహాయం చేయాలని. వాళ్ళందరూ వాళ్ళ యొక్క సహాయ సహకారాన్ని జమ చేసి మనకు రాష్ట్ర జమియత్ దగ్గర వాళ్ళు జమ చేశారు. రాష్ట్ర జమియత్ అందరూ కలిసి ఇక్కడ లోకల్లో ఉన్న షెరీ జమియత్ వాళ్ళు, మొత్తం రాష్ట్ర జమియత్ వాళ్ళు అందరూ కలిసి ఈ కిట్ ప్రకారంగా వరద బాధితులకు మనం సహాయం అందిస్తున్నాము.
చెప్పండి, మీరు సుమారుగా ఎంతమందికి మీరు సహాయం చేస్తుంటారు, ఏ ప్రాంతాల వారికి? అంటే ఇప్పుడు ఈ చుట్టుపక్కల పాయకాపురం కానీ అంబాపురం, అటుపక్క వైఎస్ఆర్ కాలనీ, ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీటి మునిగిపోయాయి. వాళ్ళందరికీ ఎంతమందికి మీరు ఎన్ని ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాలు చేపట్టారు?
ఎప్పుడైతే ఈ వరదకి గురయ్యారో ఆ రోజు నుంచి నీళ్లల్లోకి వెళ్ళి మాకు నడుము దాకా పైకి కూడా నీళ్ళు వచ్చినా కానీ జమియత్ అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి ఒక పిలుపు మేరకు మొత్తం లోకల్ జమియత్ వాళ్ళందరూ కూడా స్పందించి వాళ్ళకి ఆహారం అందించాము, పాలు అందించాము, నీళ్లు అందించాము, బ్రెడ్లు అందించాము. నిత్యావసర వస్తువులు ఏమున్నాయో మొత్తం వాలంటీర్ వ్యవస్థగా మొత్తాన్ని మార్చేసి వాళ్ళకి ఎక్కడైతే చేరుకోలేని పరిస్థితి ఉందో అంత డెప్త్కి వెళ్ళి మేము జమియత్ తరపున వాళ్ళకి ఆహార పొట్లాలు అందించాము. ఇప్పుడు కొంత వరద తగ్గింది, ఇళ్లకు జనాలు చేరారు. వాళ్ళకి రేషన్ కిట్ దా దాదాపు దాంట్లో పది కిలోలు బియ్యం, ఆయిల్, పప్పులు గిరుపు కలిపి ఒక పంతొమ్మిది ఇరవై ఐటమ్స్ దాంట్లో పెట్టి జమీయత్ తరపున వాళ్ళకి అందజేస్తున్నాము. గత వారం ఒక ఐదు వందల కిట్లు అందజేసాం. ఈ వారం పదకొండు వందల కిట్లు అందజేస్తున్నాం. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఒక పదిహేను వందల కిట్లు మేము అందజేయాలని ప్రిపరేషన్లో ఉన్నాము. ఇది ఈ కంట్రీగా నుంచి మొదలుకుని అంబాపురము, వైఎస్ఆర్ కాలనీ, ప్రకాష్ నగర్, సింగ్ నగర్, వాంబే కాలనీ, అటు ఉర్మిళా నగర్, ఇటు నైనవరం గేటు, నిజాం గేట్, ఏ ఏ ఏరియా వదలలేదు. ఆర్ఆర్పేట్, ప్రత్యేకించి ఆర్ఆర్పేట్, న్యూ రాజేశ్వర ఆర్ఆర్పేట, ఓల్డ్ ఆర్ఆర్పేట, మళ్ళీ ఒక కంసాలిపేట, ఏ మన తన అని భేదం లేకుండా, హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్ వారిని మేము టార్గెట్ చేసుకున్నాం.
ఇది ముస్లిం సోదరులు చెబుతున్నది. తాము ఈ వరదల్లో చిక్కుకునే వారికి కూడా నిత్యావసర సరుకులు కానీ ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా పంపిణీ చేశామని చెబుతున్నారు. దీంతోపాటు వరద అనంతర చర్య కూడా అనేక మందికి నిత్యావసర సరుకులు అనేవి అందజేస్తామని చెబుతున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉపాధి లేక ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం నీట మునగడంతో ప్రజలైతే తీవ్ర అవస్థలు పడ్డారు. వాళ్ళందరికీ అండగా నిలుస్తున్నారు ఈ ముస్లిం సోదరులు. లేక ప్రభుత్వం అందజేస్తుంది, ప్రభుత్వం అందజేస్తుంది, అదనంగా అందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో సర్వం కోల్పోయారు వాళ్ళంతా. వాళ్ళంతా మరికొన్ని రోజులు కూడా ఇల్లు శుభ్రం చేసుకునే దానికి కొంత సమయం కేటాయించాల్సి ఉంటుంది. ఉపాధి కూడా కొంతమందికి దొరకవచ్చు, కొంతమందికి దొరకపోవచ్చు. అలాంటి సందర్భంలో అనేక సంస్థలు వాళ్ళ మా దాతృత్వాన్ని, వాళ్ళ మానవత్వాన్ని చాటుకుంటున్న పరిస్థితి అయితే విజయవాడ ముంపు ఏదైతే ముంపు గురయ్యే ఆ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. కేర్మేడ్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.